Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఎండు రొయ్యల పొడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా తయారు చేసే రెసిపీ.
ఈ ఎండు రొయ్యల పొడికి మనకు కావాల్సినవి ఒక కప్పు ఎండు రొయ్యలు, కొన్ని డ్రై ప్రాన్స్, మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్, వెల్లుల్లి ఒక ఫుల్ ఒక పెద్దది వెల్లుల్లిపాయ, చింతపండు ఒక చిన్న లెమన్ సైజు, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఎండుమిర్చి ఒక పదిహేను పన్నెండు నుంచి పదిహేను, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కావాలి. దీంతోపాటు మనకు ఆయిల్ కొంచెం, సాల్ట్ కొంచెం కావాలి. ముందుగా మనం ఇవి కడుక్కుందాం. ఫస్ట్ కడిగి కొంచెం డ్రై చేద్దాం. ఇలా డ్రై ప్రాన్స్ కడిగి డ్రైన్ చేసుకోవాలి, కాసేపు ఆరబెట్టుకోవాలి. ఈలోగా మనం పోపు ముందు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ వేడి చేసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతులు వేసుకుందాం. అలాగే జీలకర్ర, ధనియాలు వేసి ఒకసారి వేపుదాం. ఎండుమిర్చి కూడా వేసి వేపుకుందాం. అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. అన్నీ వేపుకోవాలి ఇవన్నీ బాగా. ఫైనల్గా చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కొంచెం చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సేమ్ కడాయిలో ప్రాన్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ప్రాన్స్ డ్రై రోస్ట్ చేసుకుందాం. బాగా రోస్ట్ చేసుకోవాలి.
ఇది తడిపోయి బాగా వేగేలాగా వేపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వేపుకోవచ్చు. ఇవి తడి కొంచెం ఉన్నాయి కాబట్టి ఆయిల్ వేసుకొని తడిపోయిన తర్వాత ఆయిల్ వేసి వేపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు డ్రై ప్రాన్స్ కడగకుండా వేస్తే త్వరగా వేగిపోతాయి, డ్రై అయిపోతుంది, డ్రై రోస్ట్ అయిపోతాయి. మనం కడిగాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, అందుకే కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఇవి బాగా రోస్ట్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. ప్రాన్స్ చల్లారేలోగా మనం ఇది ఫస్ట్ మిక్సీలో వేసుకుందాం. ముందు ఇవి పొడి చేసుకున్న తర్వాత అవి డ్రై ప్రాన్స్ కలుపుకొని పొడి చేసుకోవాలి. ఇది మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఎండు రొయ్యలు డ్రై చేసిన ఇందులో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇందులో వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ వేసుకుందాం ఒక tea spoon, three fourth tea spoon వేసాను. ఇది రెడీ అయిపోయింది. మనం ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి కలర్ ఇట్లా వస్తుంది, అది కొంచెం ఇట్లా ఉంటుంది. మీరు డ్రై రోస్ట్ చేశారనుకోండి డ్రై ప్రాన్స్, అది పొడి పొడిగా ఉంటుంది. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే ట్రై చేయండి ఒకసారి. ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ రొయ్యల ఎండు రొయ్యల పొడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటే అసలు ఆ రుచే వేరే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోయింది చూసారా. Thank you for watching. Please do like, share and subscribe my channel.